AM News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా దొర్నిపాడు మండల కేంద్రంలోని కేసీ కెనాల్ కు రబీలో నీళ్ళు రావడంతో నీళ్ళు రావడానికి కృషి చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు కృతజ్ఞతలు తెలుపుతూ కేసీ కెనాల్ వద్ద రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కేసీ కెనాల్ డిఈ రవీంద్ర మాట్లాడుతూ కేసీ కెనాల్ వంతుల వారీగా నీళ్లు కేసీ కెనాల్ చివరి ఆయకట్ట వరకు వస్తాయని అన్నారు. రబీ పంటలు కాపాడాలనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కృషి చేశారని అన్నారు. రైతులు నీళ్లను పొదుపుగా వాడితే అందరికీ నీళ్లు అందుతాయని తెలిపారు. కేసీ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ బొబ్బూరి వెంకటస్వామి మాట్లాడుతూ రైతుల పక్షపాతిగా భూమా కుటుంబం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని అన్నారు. పై రైతులు నీటిని వృధా చేయరాదని, ఎక్కడైనా రైతు రైతే అని ప్రతి రైతు దృష్టిలో ఉంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ ఏర్వ ప్రసాద్ రెడ్డి, వైస్ చైర్మన్లు లింగుట్ల నాయుడు, కుందూరు రామిరెడ్డి, నీటి సంఘం అధ్యక్షులు సుబ్బయ్య, నాయనిగారి శ్రీను, టీడీపీ నాయకులు సిద్ధి సత్యం, నరేంద్రుల మహేశ్వర్ రెడ్డి, గోపాల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్ వాటర్ పూర్తిగా తగ్గిపోవడం వల్ల కేసీ కెనాల్లో నీటి ప్రవాహం బాగా తగ్గిపోయింది. అక్కడ మనకు బనకచర్ల నుంచి వచ్చే వాటర్ కూడా బాగా తగ్గిపోవడం వల్ల మల్యాలలో ఒక మోటార్ నడిపిస్తూ సుంకేసుల నుంచి కొంత నీరును తీసుకుంటూ లాకిన్స్ల దగ్గర 900 క్యూసెక్ల నీటిని తీసుకొని అక్కడి నుంచి మనకి ఇక్కడి వరకు నీరు అందజేయబడుతుంది. మనకు దాదాపు వారం నుంచి మనకు వాటర్ రాలేదు సఫిషియెంట్గా. మన గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ అఖిలప్రియ మేడం గారు వారి చొరవతో వారు చేసిన కృషితో పై అధికారులతో చర్చించి నీటిని సుంకేసుల నుంచి ఇక్కడి దాకా మనం ఈరోజు నీటిని తీసుకుంటున్నామంటే అది ఎమ్మెల్యే గారి చలవని అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారబందీ పద్ధతి ప్రకారము అందరికీ నీరు అందజేయబడుతుంది. ఇప్పుడు మనకు ఆళ్లగడ్డకు నిన్న వచ్చింది మన వంతు. నిన్న ఆదివారము మన ఈ గారు కేశ్ కెనాల్ ఈ గారు వచ్చి 16 లాక్ నుంచి నీటిని విడుదల చేశారు. పై అధికారులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ నీటిని అందరూ చివరి ఆయకట్టు వరకు అందజేసి రైతులందరికీ ఎటువంటి సాగునీటి కొరత లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
మన కేసీ కెనాల్ డిఈ గారికి, ఏఈ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన డబ్ల్యూఏ చైర్మన్స్కి, మా డిసి చైర్మన్ నా కొలీగ్స్ ప్రసాద్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల నాయకులకు, రైతులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ సమావేశం ఎందుకయ్యామంటే, మనము కేసీ కెనాల్ కింద ఆరుదడి పంటల బదులు కొంత వరి సాగు కూడా చేస్తున్నాము. దానికి మనకి నీటి కొరత అనేది ఏర్పడింది. ఆ నీటి కొరతని తీర్చేదానికోసము మనం ఏ విధంగా అయితే తీర్చుకొని మనం పంటలు పండించుకోవాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు మన గౌరవ ఎమ్మెల్యే గారు అఖిలప్రియ గారు మేడం ఆమె కృషి ఎంతో ఉందని తెలియజేయడానికే మేమంతా ఇక్కడ సమావేశమయ్యాము. ఇప్పుడు మనకి నీళ్లు 16 లాకు నుంచి 4 రోజులు ఈ వంతైతే కంటిన్యూగా 27 వరకు అందిస్తామని చెప్పేసి మన డిఈ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ నెలాఖరు వరకు మనకి ముచ్చుమర్రి అయితేనేమి, మల్యాల అయితేమి, ఎక్కడి నుంచైనా సరే వాటర్ అనేది తీసుకొచ్చి మనకు ఇస్తే రైతులకు అందరికీ ఈ పంటను కాపాడుకుంటామని దయించి మా యందున ఈ డిపార్ట్మెంట్ వారు కూడా దాంట్లో కృషి చేయాల్సిందిగా కోరుచున్నాము.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వివిధ శాఖల నుంచి వచ్చిన నీటి శాఖ నుంచి వచ్చిన ఈ, డి మరియు డిసి, మా సోదరులైన డిసి ప్రెసిడెంట్లు, డబ్ల్యూ ప్రెసిడెంట్లకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులకు నా నమస్కారాలు. ఇక్కడ ఏర్పాటు చేసిన మీటింగ్ ఏమంటే, ఈరోజు చివరి ఆయకట్టు చాలా ఇబ్బందుల్లో ఉంది. దాన్ని ఇబ్బందులలో చూసి మన నాయకురాలు, మన శాసనసభ్యురాలు గారు గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొచ్చి ఈరోజు తుంగభద్ర నుంచి అయితేనేమి, ఇక్కడ మల్యాల నుంచి అయితేనేమి నీరు తీసుకురావడం జరిగింది. చివరి ఆయకట్టు వరకు ఆమె పోరాడుతూ రైతుల పక్షపాతిగా నిలుస్తుందని ఈ విధంగా నేను చెప్తున్నాను. భూమా అంటే ఒక భరోసా, భూమా అంటే ఒక ధైర్యం, భూమా అంటే ఒక ఏదైనా కానీ సాధిస్తుంది అనేది ఈరోజు మనకు ఈ చివరి ఆయకట్టు నీళ్ళు వస్తుందంటే అదే మనకు గర్వకారణం. కాబట్టి మనందరం అది భాగస్వామ్యంతో రైతులు ఏ ఇబ్బంది పడకుండా వచ్చే నీటిని సద్వినియోగం చేసుకొని అధికారులతో టైఅప్ మనమందరం ముందుకు పోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి అందరూ తొందరపడకుండా వచ్చే నీటిని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను.